పార్వతీపురం మన్యం జిల్లా సాలూరు సాలూరు ప్రభుత్వ ఆసుపత్రిని సందర్శించిన జిల్లా కలెక్టర్ శ్యాంప్రసాద్ ఆసుపత్రిలో రోగుల్ని పరామర్శించి వైద్య సదుపాయాలు అందుతున్నాయో లేదో అడిగి తెలుసుకున్నారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ సీజనల్ వ్యాధుల దృష్ట్యా జిల్లా మొత్తం ప్రతి ప్రభుత్వ హాస్పిటల్ని సందర్శిస్తున్నామని, అందులో భాగంగా ఈరోజు సాలూరు ప్రభుత్వ ఆసుపత్రికి సందర్శించడం జరిగిందని అన్నారు. ఇప్పటి వరకు జిల్లా మొత్తం ఐదు వందల యాభై పైగా మలేరియా, ఇరవై రెండు పైగా డెంగ్యూ కేసులు గుర్తించడం జరిగిందని తెలిపారు. సాలూరు ఆసుపత్రి యాభై పడకలు అయినప్పటికీ ఎనభై పడకలతో వైద్యం చేస్తున్నారని, త్వరలోనే వంద పడకల ఆసుపత్రి పనులు పూర్తి చేస్తామని తెలియజేశారు. అలానే రక్త నిల్వల కొరత ఎక్కువగా ఉంది కాబట్టి రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేసి రక్త నిల్వలు పెంచుతామని తెలిపారు.
ముఖ్యంగా మలేరియా కేసెస్ కూడా ఈ రోజు వరకు మనకు ఒక ఐదు వందల యాభై దాకా రిపోర్ట్ అయ్యాయి. డెంగ్యూ కేసెస్ ఒక ఇరవై రెండు వరకు రిపోర్ట్ అయ్యాయి. ఆ, అవన్నీ కూడా చాలా మటుకు డిశ్చార్జ్ అయినాయి. ఇప్పుడు రఫ్గా మనకి ఏ ఈ ఏరియా హాస్పిటల్, డిస్ట్రిక్ట్ హాస్పిటల్, సిహెచ్సిస్లో అన్నింటిలో కలిపితే ఒక నూట ముప్పై ఐదు దాకా మనకి కేసెస్ ఉన్నాయి. రెగ్యులర్ పిహెచ్సిస్లో వాటిలో వన్ ఎయిటీ కేసెస్ దాకా ఉన్నాయి నిన్నటి నిన్నటి వరకు. అండ్ ముఖ్యంగా ఇవాళ ఏరియా హాస్పిటల్ సాలూరు చూడడం జరిగింది. ఇక్కడ ఫిఫ్టీ బెడెడ్ కెపాసిటీ ఉన్నా కూడా ఎయిటీ బెడ్స్ మనకి అడ్జస్ట్ చేస్తున్నాము. మీరు అందరూ చూస్తుంటారు, ఇక్కడ ఆల్రెడీ కొత్త హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్ కూడా శాంక్షన్ అయ్యి పని మొదలైంది. బట్ ఇది మధ్యలో ఆగిపోయింది. సో దీన్ని కూడా సెక్రటరీ గారితో, గౌరవ మంత్రి గారితో మాట్లాడి త్వరగా ఇది పూర్తి అయ్యేలా చేయడం జరుగుతుంది. అండ్ ఇక్కడ.